ఈ నెల 21వ తేదీ ఏరువాక పౌర్ణమి అండి. జ్యేష్ఠ పౌర్ణమిని ఏరువాక పౌర్ణమిగా జరుపుకుంటూ ఉంటాము. ఎంతో పవిత్రమైనటువంటి రోజు ఈ రోజు. స్నానం చేసే నీటిలో ఈ ఒక్కటి వేసుకుని కనుక చేసినట్లయితే 7 జన్మల పాపాలు, దరిద్రాలు మొత్తం ఆ నీటి ద్వారా తుడిచిపెట్టుకుపోతాయండి. శరీరంలోని వ్యాధులన్నీ నశిస్తాయి. ఒంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోయి ఒంటికి దివ్య శక్తులు అనేవి వస్తాయి. మరి ఎంతో శక్తివంతమైనటువంటి ఏరువాక పౌర్ణమి రోజున స్నానం చేసే నీటిలో ఏం వేసుకుని స్నానం చేయాలి, ఈ వీడియోలో మనం తెలుసుకుందామండి. ముందుగా ఏరువాక పౌర్ణమి తిథిని మనం గమనించినట్లయితే ఈసారి ఏరువాక పౌర్ణమి తిథి అనేది జూన్ 21వ తేదీ ఉదయం 7:31 ప్రారంభమై జూన్ 22వ తేదీ ఉదయం 6:38 పౌర్ణమి ముగుస్తుందండి. అందువలన ఈ జూన్ 21వ తేదీ ఏరువాక పౌర్ణమిగా జరుపుకోవాలి. ఈ రోజు రాత్రి మాత్రమే పౌర్ణమి గడియలు ఉన్నాయి. ప్రతి సంవత్సరం వర్ష ఋతువులో జ్యేష్ఠమాసం శుద్ధ పౌర్ణమిని మన తెలుగువారు ఏరువాక పౌర్ణమిగా జరుపుకుంటూ ఉంటారు. వ్యవసాయం మన భారతీయ సంస్కృతికి మూల స్తంభం లాంటిది. తొలకరి జల్లులు మొదలవ్వడంతో రైతులు ఆనందోత్సాహాల మధ్య అరకు దున్నడంతో పొలం పనులు మొదలు పెడుతూ ఉంటారు. ఈ సంవత్సరం ఇంకా వర్షాలు స్టార్ట్ అయ్యాయి, ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతున్నాయి. కానీ చాలా తక్కువగా ఉన్నాయి. ఎందుకు అంటే భూమి మీద చెట్ల సంఖ్య తగ్గిపోతూ ఉండడం వలనేనండి. మనం రోజు కడుపు నిండా అన్నం తింటున్నాము అంటే దాని వెనుక రైతు కష్టం చాలా ఎక్కువగా ఉందండి. అలాంటి పండుగ ఏరువాక పండుగ అండి. ఏరు అంటే దున్నడానికి సిద్ధం చేసిన నాగలి అని, ఏరు అంటే ప్రారంభం అండి. ఈ వ్యవసాయం స్టార్ట్ చేయడానికి చేసేది. ఈరోజు నాగలిని పూజిస్తారు. పూర్వం నుండి ఒక సాంప్రదాయంగా రైతులు ఏరువాక పౌర్ణమిని ఒక పండుగలాగా జరుపుకుంటూ వస్తున్నారండి. ఈరోజు ఎద్దులను చక్కగా కడిగి అలంకారం చేస్తారు. ఈరోజు వీటిని పూజించి పొంగలి పెడుతూ ఉంటారు. ఆ తర్వాత రైతులందరూ కూడా ఎద్దులను పొలాలకు తోలుకుపోయి దుక్కి దున్నుతూ ఉంటారు. బలరాముడు కూడా ఏరువాక పౌర్ణమిని ఆచరించినట్లు పురాణాల ద్వారా తెలుస్తూ ఉంది. ఈరోజు వర్షానికి అధిదేవత అయినటువంటి ఇంద్రుణ్ణి పూజిస్తారు. ఈ సంవత్సరం వర్షాలు బాగా కురవాలి అని, పంటలు బాగా పండాలి అని ఇంద్రుణ్ణి పూజిస్తూ ఉంటారు. జ్యేష్ఠ పౌర్ణమికి ప్రత్యేక స్థానం ఉందండి. ఎందుకంటే ఈరోజు రైతులు వ్యవసాయ పనులు ఆరంభిస్తూ భూమిని పూజ చేస్తూ ఉంటారు. జ్యేష్ఠ పౌర్ణమిని ఏరువాక పౌర్ణమి లేక ఏరువాక పూర్ణిమ అంటారు. పంచభూతాత్మకమైన ప్రకృతిని దైవంగా ఆరాధించడం మన భారతీయుల సాంప్రదాయం అండి. భూమిని భూమాతగా కొలుస్తూ ఉంటాం. వ్యవసాయం మన మనుగడకు జీవనాధారం. వ్యవసాయం ఒక యజ్ఞం. వ్యవసాయ పనులు ప్రారంభించడానికి ముందు భూమి పూజ చేయడం అనాదిగా వస్తున్నటువంటి ఆచారం. పొలాలలో దుక్కి దున్నడాన్ని ఏరువాక అంటారు. ఏరు అంటే ఎద్దులను కట్టి దున్నడానికి ఆరంభం అని చెప్పవచ్చు. వర్ష ఋతువు ఆరంభం కాగానే జ్యేష్ఠ పౌర్ణమి నాడు రైతులు ఉదయాన్నే ఎడ్లు కడిగి కొమ్ములకు రంగులు పూసి గజ్జెలు గంటలతో అలంకారం చేస్తూ ఉంటారు. కట్టెకాడిని ధూపదీప నైవేద్యాలతో పూజిస్తూ ఉంటారు. కాడెద్దులకు ప్రత్యేక పూజలు నిర్వహించి ఎద్దులకు భక్ష్యాలు తినిపిస్తుంటారు. పొలాలకు వెళ్ళి భూతల్లికి పూజను నిర్వహిస్తూ ఉంటారు. అనంతరం ఎద్దులకు రంగులు రకరకాల బట్టలతో అలంకరించి దబ్బులు మేళ తాళాలతో ఊరేగిస్తారు. ఎద్దులకు అంటు రోగాలు బారిన పడుకోకుండా వాటికి ఆయుర్వేద మందులు, నూనెలను కూడా తాగిస్తారండి. నాగల్ని సాధించి పనులు ప్రారంభించడానికి మంచి నక్షత్రం జ్యేష్ఠ అని జ్యోతిష్య శాస్త్రం చెబుతుంది. ఆ నక్షత్రంతో చంద్రుడు కూడి ఉండేటువంటి రోజు జ్యేష్ఠ పౌర్ణిమ. ఔషధులకి అధిపతి అయిన చంద్రుడు జ్యేష్ఠ నక్షత్రానికి చేరువలో ఉన్న తరుణంలో ఏరువాక పౌర్ణమి శుభ ఫలితాలను ఇస్తాడండి. అందుకే జ్యేష్ఠ పౌర్ణమి రోజున మొదటిసారి పొలాన్ని దున్నుతూ ఉంటారు. అదేవిధంగా జూన్ నెలలో వచ్చేటువంటి పౌర్ణమి మర్రి చెట్టుకు పూజలు కూడా చేస్తూ ఉంటారు. అత్యంత విశేషమైనటువంటి ఈ పౌర్ణమి రోజున మర్రి చెట్టుకు 5 సార్లు దారం చుట్టి ప్రదక్షిణాలు చేస్తారండి. అంతేకాదండి, మర్రి చెట్టుకు పాలు కూడా పోస్తూ ఉంటారు. దీన్ని వట సావిత్రి వ్రతం అంటారు. ఎవరైతే జూన్ నెలలో వచ్చేటువంటి పౌర్ణమి రోజు అంటే జ్యేష్ఠ పౌర్ణమి రోజున ఇలా చేస్తారో వారికి మాంగళ్య భాగ్యంతో పాటు వారి వంశం మరి ఊడల వలె శాఖలుగా విస్తరిస్తుంది అని మన పెద్దలు చెబుతూ ఉంటారు. ఏరువాక పౌర్ణమి రోజున ఈ విధంగా మర్రి చెట్టును పూజించటం వలన సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. మర్రి చెట్టు పైన త్రిమూర్తులు నివసిస్తూ ఉంటారు. అందుకే మర్రి చెట్టును త్రిమూర్తుల వృక్షం అని కూడా అంటూ ఉంటారు. మర్రి చెట్టును పూజిస్తే త్రిమూర్తులను పూజించినటువంటి ఫలితం దక్కుతుందండి. వట సావిత్రి వ్రతాన్ని ఆచరించి సతీ సావిత్రి తన భర్త ప్రాణాలను ఈ చెట్టు క్రిందే కాపాడుకునిందంట. అందువలనే మాంగళ్య భాగ్యం కోసం ఈ వ్రతాన్ని ఈరోజు ఆచరిస్తారు. ఈరోజు ఆడవారు వట సావిత్రి వ్రతం చేస్తే వారికి అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు కలుగుతాయి. దీర్ఘ సుమంగళి తత్వం కలుగుతుంది. ఈరోజు ఆడవారు మర్రి చెట్టు దగ్గరకు వెళ్ళి పూజించడం ఎంతో మంచిదండి. ఈరోజు మర్రి చెట్టు దగ్గరకు వెళ్ళి ముందుగా మర్రి చెట్టుకు నమస్కారం చేసుకోవాలి. తరువాత మర్రి చెట్టు మొదటిలో నీటిని పోయాలి. అలాగే మర్రి చెట్టు దగ్గర కాస్త పసుపు కుంకుమలు వేయాలి. ఆ తర్వాత మర్రి చెట్టుకి దారాలు చుట్టుకోవాలి. ఆడవారు ఎవరైనా సరే మర్రి చెట్టు దగ్గర వెళ్ళేటప్పుడు ఎరుపు రంగు దారం, పసుపు రంగు దారము తీసుకుని వెళ్ళాలండి. మర్రి చెట్టుకు నమస్కారం చేసుకుని ఒక ఎరుపు దారం, ఒక పసుపు దారము చెట్టుకు చుట్టాలి. 5 సార్లు దారం చుట్టాలండి. ఇలా చుట్టిన తరువాత మర్రి చెట్టుకు 5 ప్రదక్షిణాలు చేస్తూ ఓం వట సావిత్రే నమః అని జపించుకుంటూ ఉండాలి. ఆ తరువాత మర్రి చెట్టుకు హారతి ఇవ్వాలి. తరువాత 5గురు ముత్తైదువులకు మర్రి చెట్టు దగ్గర తాంబూల వాయనం ఇవ్వాలి. అంటే పసుపు, కుంకుమ, పువ్వులు, పళ్ళు.
జాకెట్ ముక్క ఇవి తాంబూలంలో ఉంచి ముత్తైదువులకు ఐదుగురికి వాయనం ఇవ్వాలి. ఇలా చేస్తే విశేషంగా అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు కలుగుతాయి. దీర్ఘ సుమంగళితత్వం పొందుతారు. అయితే ఈరోజు మర్రి చెట్టు దగ్గరకు వెళ్ళలేని వారు ఎవరైనా సరే ఈ వ్రత ఫలితం పొందాలి అంటే మీ ఇంట్లో పూజా మందిరంలో ఒక తమలపాకులో ఒక పసుపు ముద్దను ఉంచండి. ఆ పసుపు ముద్దను సాక్షాత్తు అమ్మవారి స్వరూపం మర్రి చెట్టు స్వరూపంగా భావించి నమస్కారం చేసుకోవాలి. ఆ మర్రి చెట్టును విష్ణు స్వరూపంగా భావించి నమస్కారం చేయాలి. ఆ పసుపు ముద్దని వట వృక్షంగా భావిస్తూ ఓం వట సావిత్రే నమః అనేటువంటి మంత్రాన్ని 21 సార్లు చదువుకుంటూ ఆ పసుపు ముద్దకు అక్షింతలతో పూజ చేయాలి. ఆ పసుపు ముద్దకు హారతినివ్వండి. మీకు వీలైతే మర్రి చెట్టు దగ్గరకు వెళ్ళి పూజలు చేయండి. వీలు కాకపోతే ఇంట్లోనే పసుపు ముద్దకు ఈ మంత్రం చదువుకుంటూ అక్షింతలతో పూజ చేసి హారతినివ్వండి. ఈరోజు ఈ విధంగా చేస్తే వట సావిత్రి వ్రతం చేసినటువంటి ఫలితం 100% కలుగుతుంది. అలానే ఈరోజు రైతులు దుక్కి దున్నుతూ ఉన్నప్పుడు విష్ణు భగవానుని మనసులో ధ్యానిస్తూ దుక్కి దున్నడం చేస్తే శుభ ఫలితాలు అనేవి కలుగుతాయి. అదేవిధంగా అమావాస్య, పౌర్ణమి పుణ్యతిథులు కాబట్టి ఈ రోజు చేసేటువంటి ఏ పనులైనా సరే మంచి ఫలితాలు కలుగుతాయి. ఈ రోజు చేసేటువంటి ఏ మంత్రానికైనా అధిక రెట్ల ఫలితం ఉంటుంది. ఈరోజు లక్ష్మీదేవిని ఆరాధించడం వలన అఖండ లక్ష్మీ కటాక్షం కలుగుతుంది మన పురాణాలు చెబుతున్నాయండి. ఈరోజు తెల్లవారుజామునే నిద్రలేచి స్నానాదులు ముగించుకొని లక్ష్మీదేవిని ఆరాధించండి. ఈరోజు పెరుగును లక్ష్మీదేవికి నైవేద్యంగా పెట్టి ప్రసాదంగా స్వీకరించినట్లయితే ఇంటిలో ధనవర్షం కురిసేలాగా లక్ష్మీదేవి దీవిస్తుంది. ఇంట్లో అన్ని ఇబ్బందులను తొలగించి మానసిక ప్రశాంతతను కలిగిస్తుందండి. ఇలాంటి శక్తివంతమైనటువంటి రోజు ఎవరైతే ఓం హ్రీం నమః అనేటువంటి మంత్రాన్ని చదువుతారో అలాంటి వారి పనులు ఏవైనా సరే ఆటంకాలు లేకుండా నెరవేరుతాయండి. అంతేకాదండి, ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. ఇక అత్యంత పవిత్రమైనటువంటి ఈ రోజు స్నానం చేసే నీటిలో ఒక మర్రి ఆకును వేసుకుని స్నానం చేయడం వలన జన్మల పాపాలు, దరిద్రం ఆ నీటి ద్వారా తుడిచిపెట్టుకుపోతాయి. మీ ఒంటిలోని వ్యాధులు నశిస్తాయి. అత్యంత దివ్యశక్తి మీ ఒంటికి వస్తుంది. పట్టిందల్లా బంగారంగా మారుతుంది. మీ ఒంటిలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. ఇలాంటి విశిష్టమైనటువంటి రోజు ఎవరైనా సరే మాంసాహారం అంటే మాంసం కూరను ఇంట్లో అస్సలు వండకూడదండి, తినకూడదు. అలా చేసినట్లయితే ఇంటిలో పరమ దరిద్రం కలుగుతుందండి. ఏరువాక పౌర్ణమిని మనం అందరం పండుగగా భావిద్దాం. ఈ సంవత్సరం రైతులకు పంటలు బాగా పండి వారి కుటుంబాలు ఆనందంగా ఉండాలని కోరుకుందాం. ఈ సంవత్సరం వర్షాలు తగ్గుతూ ఉన్నాయండి, ఎండలు పెరిగిపోతూ ఉన్నాయి. దీనికి కారణం మనం చెట్లను నరికి పెద్ద పెద్ద భవన నిర్మాణాలు చేపట్టడం వలనేనండి.
మన భూమిని నీటిని పీల్చుకోకుండా కాంక్రీట్తో పీల్చేసి వేడిని పెంచేస్తున్నాం. పైగా మన భూమి మీద ప్రతి సంవత్సరం కూడా చెట్లు తగ్గిపోతున్నాయి. అందువలన భరించలేని ఎండలతో ఇబ్బంది పడుతున్నాం. ఋతుపవనాలు రాకుండా వర్షాలు అనేవి కూడా ఆలస్యం అవుతున్నాయి. ఈ సమస్యలు తీరాలంటే చెట్లను బాగా పెంచండి. చెట్లను పెంచడం వలన భూతాపాన్ని తగ్గించిన వారం అవుతాము. అందువలన రైతులను మన భవిష్యత్తుని గుర్తులో పెట్టుకొని ఈ ఏరువాక పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరూ కూడా ఒక చెట్టును నాటుకుందామండి, దాన్ని పెంచుకుందాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. మీరు లైక్ చేస్తే నాకు ఎంతో సపోర్ట్గా ఉంటుంది. Thank you for watching. Thank you so.